నమస్తే, welcome to story board. ఏదైనా స్కూల్, కాలేజ్, యూనివర్సిటీ ఎక్కడికైనా వెళ్ళి మీరేం కావాలని విద్యార్థుల్ని అడిగి చూడండి. Collector, engineer, doctor, software engineer, ఇంకా ఇలాంటివే మరికొన్ని పేర్లు చెప్తారు. కానీ ఒక్కరు ఒక్కరంటే ఒక్కరు కూడా రైతు కావాలని చెప్పరు. అందులో రైతుల పిల్లలున్నా సరే దేశంలో డెబ్బై శాతం మందికి ఉపాధి కల్పిస్తున్న రంగంలోకి అడుగు పెట్టాలనే ఆలోచన కూడా భయపడే పరిస్థితి ప్రస్తుతం ప్రభుత్వాలు ప్రకటిస్తున్న స్కీములతో ఈ పరిస్థితి మారే అవకాశం ఉందా? నేటి తరాన్ని వ్యవసాయం వైపు నడిపిస్తుందా? వ్యవసాయాన్ని వృత్తిలా కాకుండా జీవన విధానంగా చూసే దేశం మనది. దేశ ప్రజల్లో డెబ్బై శాతం మంది ఈ రంగం మీద ఆధారపడి జీవిస్తున్నారు. గ్రామాల్లో సామాజిక స్థితిగతులన్నీ వ్యవసాయం మీద ఆధారపడి ఉన్నాయన్నది ఎవ్వరూ కాదనలేని విషయం. అలాంటి వ్యవసాయ రంగం ఇటీవలి కాలంలో తీవ్ర ఒడిదుడుకులు ఎదుర్కొంటోంది. మద్దతు ధర కోసం, రుణాల మాఫీ కోసం అన్నదాతలు రోడ్డెక్కుతున్నారు. ఈ పరిస్థితుల్లో రైతులకు కొంతైనా సాయం చేసేందుకు పాలకులు ఆలోచించడం మొదలుపెట్టారు. తెలంగాణలో మొదలైన ఈ పరంపర దేశంలోని మిగతా రాష్ట్రాలను ప్రభావితం చేస్తోంది. రైతులకు పంట సాయం అందించేందుకు ఏపీ సర్కారు నిర్ణయం తీసుకుంది. annadata sukhibhava పేరుతో రైతులకు సాయం అందించే పథకానికి ఏపీ కేబినెట్ ఆమోదముద్ర వేసింది.
మేము రైతు కుటుంబానికి కేంద్ర ప్రభుత్వం ఇచ్చే ఆరు వేలు చాలదు కాబట్టి పదివేలుగా నిర్ణయించాం. కేంద్ర ప్రభుత్వ నామ్స్ ప్రకారం కేవలం యాభై మూడు యాభై నాలుగు లక్షల మందికి మాత్రమే ఆ ఆరు వేలు లెక్కన ఎలిజిబిలిటీ వస్తుంది. మాకు దాదాపు ఇంకొక పదిహేను లక్షల కుటుంబాలు, అంటే కేంద్రం ఐదు ఎకరాల పైన వాళ్ళు అర్హులు కాదు అని ప్రకటించింది. మేము ఎన్ని ఎకరాలున్నా అందరు రైతులకి కుటుంబానికి పదివేలు ఇవ్వాలని చెప్పి డెసిషన్ డెసిషన్ తీసుకున్నాం. అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నామ్స్లో వచ్చే వాళ్ళకి కేంద్రం ఆరు వేలు ఇస్తే మేము నాలుగు వేలు ఇస్తున్నాం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నామ్స్ రాని వాళ్ళకి పదివేల రూపాయల లెక్కన ఇస్తున్నాం.
ఆంధ్రప్రదేశ్లో annadata sukhibhava పథకం కింద ప్రతి రైతు కుటుంబానికి పదివేల రూపాయల పంట సాయం అందించనున్నారు. ఇందులో భాగంగా ఐదెకరాల లోపు రైతులకు కేంద్ర ప్రభుత్వం రైతు సమ్మాన్ నిధి కింద అందించే ఆరు వేల రూపాయలతో పాటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి నాలుగు వేల రూపాయలు ఇస్తారు. కేంద్ర ప్రభుత్వ పథకం వర్తించని రైతులకు రాష్ట్ర ప్రభుత్వమే పదివేల రూపాయలు చెల్లిస్తుంది. ఈ పదివేల రూపాయలను రెండు విడతలుగా చెల్లించాలని ప్రభుత్వం నిర్ణయించింది. రాష్ట్రంలో రైతులతో పాటు కౌలు రైతులకు కూడా annadata sukhibhava పథకం కింద పంట సాయం అందించనున్నారు.
ఎకరాకు ఇంత అని కాకుండా కుటుంబానికి, రైతు కుటుంబానికి పదివేల రూపాయలు ఇవ్వాలని ఈరోజు మంత్రిమండలి నిర్ణయం చేసింది. అట్లాగే కౌలు రైతులకు కూడా ఈ పథకంలో మేలు జరిగే విధంగా విధి విధానాలని రూపొందిస్తాం. రాష్ట్రంలో డెబ్బై ఆరు పాయింట్ రెండు ఒక లక్ష కమతాలు ఉన్నాయి. సుమారు యాభై నాలుగు లక్షల పైన రైతులు ఐదు ఎకరాల లోపు భూములున్న రైతు కుటుంబాల వాళ్ళు ఉన్నారు. మిగతా వాళ్ళు ఇంకొక పది లక్షల దాకా వచ్చే అవకాశం ఉంటుంది. కేంద్రం మూడు విడతలుగా ఇస్తున్న ఆరు వేలను కలుపుకొని ఒక్కో కుటుంబానికి పదివేల రూపాయలు. అయితే కేంద్రం మార్గదర్శకాల్లో ఐదు ఎకరాల లోపు ఉండే రైతులకు మాత్రమే కేంద్రం ఇచ్చే సహాయం వర్తిస్తుందని పేర్కొనడం జరిగింది. అయితే రాష్ట్ర ప్రభుత్వం అట్లా కాకుండా ప్రతి రైతు కుటుంబానికి సహాయం చేయాలని నిర్ణయం తీసుకోవడం జరిగింది.
కేంద్ర ప్రభుత్వం అందించే సాయం రాష్ట్రంలోని యాభై నాలుగు లక్షల మంది రైతులకు మాత్రమే అందుతుందని, మిగతా వాళ్లందరికీ రాష్ట్రమే పంట సాయం కింద నిధులిస్తామని ఏపీ సర్కారు చెబుతోంది. annadata sukhibhava పథకానికి ఆంధ్రప్రదేశ్ బడ్జెట్లో ఇప్పటికే ఐదు వేల కోట్ల రూపాయలు కేటాయించారు. ఈ నెలాఖరికల్లా కేంద్ర ప్రభుత్వం రైతు సమ్మాన్ నిధి కింద రైతుల ఖాతాల్లో రెండు వేల రూపాయలు జమ చేస్తుందని, వాటితో పాటు రాష్ట్ర ప్రభుత్వం మూడు వేల రూపాయల్ని రైతుల అకౌంట్లలో వేసే విధంగా విధి విధానాలు రూపొందించారు. కేంద్ర ప్రభుత్వం ఐదెకరాల లోపు ఉన్న రైతులకు మాత్రమే రైతు సమ్మాన్ స్కీమును అమలు చేస్తోందని, ఏపీ సర్కారు మాత్రం పొలం ఎంత ఉందన్న విషయంతో సంబంధం లేకుండా భూ యజమానులతో పాటు కౌలు రైతులకు కూడా ఏటా పదివేల రూపాయల సాయం అందిస్తామని ప్రకటించింది.
రైతే రాజు, రైతే దేశానికి వెన్నుముక అనే ఒక సిద్ధాంతం ప్రకారం చూసుకుంటే ఈరోజు నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి annadata సుఖీభవ పథకం ద్వారా రైతుకి మ్యాక్సిమం కొంతవరకు మేలు చేకూర్చే పథకం అండి ఇది. మేము చాలా హర్షిస్తున్నాం. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం ప్రతి రైతుకి ఆరు వేల రూపాయలు ప్రకటించడం జరిగింది. కానీ అది మూడు విడతల్లో ప్రకటించడం జరిగింది. కానీ చంద్రబాబు నాయుడు గారు రైతులకి ఎకరాలతో సంబంధం లేకుండా రైతు అనేవాడికి ఆ పదివేల రూపాయలు ప్రకటించడం జరిగింది. మేము చాలా ఆనందిస్తున్నాం సార్. మాకు కొంత ప్రభుత్వం ద్వారా సాయం అందుతుంది, పెట్టుబడి సాయం కింద మాకు అందుతుందని చెప్పేసి చంద్రబాబు నాయుడు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం రైతులందరి ద్వారా.
ఆంధ్రప్రదేశ్లో వ్యవసాయ, ఉద్యాన శాఖల పరిధిలో మొత్తం రెండు కోట్ల ఎకరాల సాగు భూములు ఉన్నాయి. భూ యజమానులు, కౌలు రైతులు కలిపి సుమారు తొంభై ఆరు లక్షల మంది ఉన్నారు. వీరికి ఏడాదికి ఎకరాకు పదివేల చొప్పున సాయం అందించే ఇరవై వేల కోట్లు అవసరమవుతాయి. మిగతా రాష్ట్రాలతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్లో కౌలు రైతుల సంఖ్య ఎక్కువ. గుంటూరు, కృష్ణా, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి, ప్రకాశం జిల్లాల్లో అరవై శాతానికి పైగా భూములు కౌలుకు తీసుకుని సాగు చేసేవారే. కౌలు రైతులకు పంట సాయం అందించేందుకు ప్రభుత్వం విధానాలు రూపొందిస్తోందని అధికారులు చెబుతున్నారు.
చాలా మంచి శుభపరిణామం అండి. చంద్రబాబు నాయుడు గారికి మరొకసారి కృతజ్ఞతలు. అయితే కేంద్ర ప్రభుత్వం సుమారు దేశం మొత్తం మీద యాభై నాలుగు లక్షలు సుమారు యాభై నాలుగు లక్షల మందికి ఈ లబ్ధి చేకూరుస్తుందండి. అంటే ఆరు రెండు వేల చొప్పున మూడు విడతల్లో సంవత్సరంలో ఖరీఫ్కి రబీకి ఇవ్వాలని నరేంద్ర మోడీ చెప్పారు. అదేంటంటే ఐదు ఎకరాల ఒక సెంటు ఉన్న రైతుకు కూడా అది ఎలిజిబిలిటీ లేదండి. ఎందుకంటే ఐదు ఎకరాల లోపు ఉన్న వాళ్ళకని చెప్పి, అది కూడా కుటుంబానికి అని చెప్పి వర్తింపజేశారు. అది అనేది ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు దాన్ని ఐదు ఎకరాల నుంచి ఎన్ని ఎకరాలు ఉన్నా సరే ఆ కుటుంబానికి వాళ్ళకి ఈయన మళ్ళీ ఐదు వేల రూపాయలు, అంటే ఐదు ఎకరాలకు ఉన్న ఒక సెంటు ఉన్న రైతుకు కూడా ఐదు వేల రూపాయలు ఖరీఫ్కి, ఐదు వేల రూపాయలు మొత్తం ఐదు వేల రూపాయలు రబీకి ఇవ్వటం అనేది చాలా హర్షదాయకం అండి.
ఏరువాక ప్రారంభం కాగానే రైతులకు ఎదురయ్యే మొదటి సమస్య పెట్టుబడి. పొలాల్ని దున్నడం, విత్తనాలు తెంచుకోవడం, ఎరువులు కొనుగోలు, కూలి ఖర్చులన్నీ విపరీతంగా పెరిగాయి. సాగుకయ్యే పెట్టుబడి ఖర్చు పెరిగిన స్థాయిలో మద్దతు ధర పెరగలేదు. దీంతో రైతులు అప్పుల పాలవుతున్నారు. అప్పులు కట్టలేక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఆత్మాభిమానాన్ని చంపుకోలేని వారు ఆస్తులమ్మేసి అప్పులు తీర్చేసి కూలి పనుల కోసం పట్టణాలు, నగరాలకు వలసపోతున్నారు. నగరాల్లో అడ్డా కూలీలుగా, వాచ్మెన్లుగా పనిచేయాల్సిన దుస్థితి. అందరికీ అన్నం పెట్టే అన్నదాతకు ఇలాంటి పరిస్థితి ఎదుర్కోవడం అత్యంత విషాదకరమైన అంశం. ఈ పరిస్థితుల్లో కొంతైనా మార్పు తెచ్చేందుకు రైతు బంధు పథకం అమలు చేస్తూ తెలంగాణ సర్కారు తీసుకున్న నిర్ణయం మిగతా రాష్ట్రాలకు ఆదర్శంగా మారింది. ఓట్ల రాజకీయం అనుకున్నా, ఎన్నికల స్కీములని ఆలోచించినా అధికారంలో ఉన్నవాళ్లు అన్నదాతల కోసం ఆలోచన చేయడం ఆహ్వానించదగిన పరిణామం. ఈ స్కీముల వల్ల రైతుల స్థితిగతులు ఉన్నపళంగా మారిపోతాయని, వ్యవసాయం పండగవుతుందని భావించే పరిస్థితి లేకున్నా రైతులకు నేరుగా ప్రభుత్వం నుంచి కొంత సొమ్ము చేతికందడమనేది ఎన్నికలతో పాటు సామాజిక స్థితిగతుల్లోనే గేమ్ చేంజర్ అనడంలో ఎవ్వరికీ అభ్యంతరం ఉండకపోవచ్చు. ఉత్తరాది దక్షిణాది అన్న తేడా లేదు. దేశంలో ఏ మూలకెళ్లినా మన మూలాలు కనిపిస్తాయి. గ్రామాలే కాదు, నగరాలు, పట్టణాల్లోనూ లక్షల మందికి ఉపాధి కల్పిస్తోంది వ్యవసాయ రంగం. అగ్రికల్చర్లోనే మన కల్చర్ ఉంది. స్వాతంత్రం వచ్చిన తొలినాళ్లలో వ్యవసాయాన్ని ప్రోత్సహించిన పాలకులు సంస్కరణల మోజులో పడి కాడొదిలేశారు. రైతుల ఆగ్రహానికి ప్రభుత్వాలు కుప్ప కూలిపోవడంతో పాలకులు ఇప్పుడిప్పుడే కళ్ళు తెరుస్తున్నారు. ఈ ధోరణి ఎన్నికల వరకేనా, తర్వాత కూడా కొనసాగుతుందా? అప్పులు తీర్చలేక, ఆత్మాభిమానం చంపుకోలేక ఆత్మహత్యలు చేసుకుంటున్న రైతులు తాము చావాలని కాకుండా తమ పరిస్థితికి కారణమైన వారిని చంపాలని భావిస్తే సామాజిక సమతుల్యత ఏమవుతుందో ఆలోచించారా? విదర్భ, మరట్వాడాలో రైతుల ఆత్మహత్యలపై చలించిన సామాజికవేత్తలు సమాజానికి విసిరిన ప్రశ్నలివి. సంస్కరణల అమలు తర్వాత వ్యవసాయ రంగం చెల్లాచెదరైంది. పరిశ్రమలు స్థాపించేందుకు స్పెషల్ ఎకనామిక్ జోన్లను ఏర్పాటు చేసిన పాలకులు మూడు పంటలు పండే భూములపై భూసేకరణ చట్టం ప్రయోగించడంతో రైతులకు కష్టాలు మొదలయ్యాయి. పారిశ్రామిక సేవారంగాల విస్తరణకు అధిక ప్రాధాన్యమిచ్చి వ్యవసాయ నిర్లక్ష్యం చేయడం సంక్షోభానికి దారితీసింది. ప్రభుత్వం నుంచి ప్రోత్సాహం తగ్గడం, అంతర్జాతీయంగా ఏర్పడిన పరిస్థితులతో దేశంలో వ్యవసాయ ఉత్పత్తులు భారీగా తగ్గాయి. దీంతో దిగుమతుల మీద ఆధారపడాల్సిన పరిస్థితి. లక్షల కోట్ల ఎకరాల పంట భూములున్నా, డెబ్బై వేల టీఎంసీల సాగు జలాలున్నా, ఉప్పు, పప్పు, చివరకు బియ్యం కూడా పొరుగు దేశాల నుంచి తెచ్చుకోవాల్సిన దుస్థితి తలెత్తింది. దేశంలో పండించిన పంటకు ధర లేకపోవడం, విదేశాల నుంచి చౌకగా పంట ఉత్పత్తులు రావడంతో రైతుల కష్టాలు రెట్టింపయ్యాయి. వ్యవసాయం చేయడమంటే చావును ఆహ్వానించడమే అన్నట్లుగా తయారైంది. వందెకరాల పొలం ఉన్న రైతులు కూడా వ్యవసాయాన్ని విడిచిపెడుతున్న తరుణంలో పాలకులు ప్రకటిస్తున్న పథకాలు కొంత ప్రోత్సాహకరంగా మారాయి. అప్పుల పాలైనా, మార్కెట్ మాయాజాలానికి బలైనా రైతులు ఎన్నడూ పాలకుల్ని ప్రశ్నించలేదు. అయితే రెండున్నరేళ్ల నుంచి పరిస్థితులు మారాయి. రైతులు తమ హక్కుల కోసం ఉద్యమాల బాట పడుతున్నారు. బుందేల్ఖండ్, విదర్భ, మరట్వాడా, మన్సౌర్, తమిళనాడులోని కావేరీ బెల్ట్ ఇలా అనేక ప్రాంతాల రైతులు రుణాలు మాఫీ చేయాలని, మద్దతు ధరలు ప్రకటించాలని పోరాటాలకు దిగారు. ఇందులో తమిళనాడు రైతులు ఢిల్లీలో చేసిన దీక్ష దేశ ప్రజల్ని, పాలకుల్ని ఆలోచనలో పడేసింది. రైతుల దీనగాథల్ని కళ్లకు కట్టింది. మరాఠా రైతుల పాదయాత్ర ముంబైకి చేరినప్పుడు ముంబై ప్రజలు స్పందించిన తీరు రైతుల పట్ల ప్రజల ఆలోచనకు అద్దం పట్టింది. రైతుల సమస్యలు పరిష్కరిస్తామని పాలకులు ఎన్నికల్లో ఎన్ని వాగ్దానాలు చేసినా అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని పట్టించుకోవటం లేదు. ఈ విషయంలో తెలుగు రాష్ట్రాలు కొత్త చరిత్ర సృష్టించాయి. అధికారంలోకి వస్తే వ్యవసాయ రుణాల్ని మాఫీ చేస్తామని హామీ ఇచ్చిన ఏపీ, తెలంగాణ ప్రభుత్వాలు రుణాల్ని మాఫీ చేశాయి. తెలంగాణ ప్రభుత్వం రుణాల్ని పూర్తిగా మాఫీ చేయడంతో పాటు రైతులకు పంట పెట్టుబడి సాయం కింద ఎకరాకు నాలుగు వేల రూపాయలిచ్చే పథకానికి శ్రీకారం చుట్టి కొత్త చరిత్రను తిరగరాసింది. ఏపీలో ఆర్థిక సమస్యలున్నా చంద్రబాబు ప్రభుత్వం ఇప్పటికే మూడు విడతల రుణమాఫీ నిధులు అందించింది. మరో రెండు విడతల రుణమాఫీ నిధుల్ని త్వరలో విడుదల చేస్తామంటోంది. తెలుగు రాష్ట్రాలు అమలు చేసిన వ్యవసాయ రుణాల మాఫీ అంశం ఇతర రాష్ట్రాలకు వ్యాపించింది. యూపీ అసెంబ్లీ ఎన్నికల ప్రచారంలో బీజేపీ కూడా వ్యవసాయ రుణాల మాఫీని ప్రకటించింది. అధికారంలోకి వచ్చిన తర్వాత తొమ్మిది వేల కోట్ల సహకార రుణాలు మాఫీ చేసింది. ఇదే బాటలో కర్ణాటకలోని కుమారస్వామి సర్కార్ నిర్ణయం తీసుకుంది. ఇటీవల జరిగిన ఐదు రాష్ట్రాల ఎన్నికల్లో రైతులే ప్రధాన ఎజెండాగా మారారు. వ్యవసాయ రుణాల మాఫీతో పాటు రైతు బంధు పథకం ప్రవేశపెట్టిన టీఆర్ఎస్కు తెలంగాణ ప్రజలు పట్టం కట్టారు. మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్లోనూ రైతుల రుణాలు మాఫీ చేస్తామన్న కాంగ్రెస్కు ప్రజలు ఓటేశారు. ఐదు రాష్ట్రాల ఫలితాలు చూసిన తర్వాత బీజేపీ పాలనలో ఉన్న కొన్ని రాష్ట్రాల్లో వ్యవసాయ రుణాల మాఫీకి అనుకూలంగా నిర్ణయాలు తీసుకున్నారు. పశ్చిమ బెంగాల్ సర్కార్ తెలంగాణలో మాదిరిగా రైతు బంధు, రైతు బీమా పథకాలను అమల్లోకి తెచ్చింది. ఎకరాకు మూడు వేల రూపాయల సాయం అందించేందుకు నిర్ణయం తీసుకుంది. ఒడిషా ముఖ్యమంత్రి నవీన్ పట్నాయక్ కూడా చిన్న, మధ్య తరహా రైతులకు పంట పెట్టుబడితో పాటు బీమా అందేలా కాలియా స్కీమ్ అమలు చేస్తోంది. మధ్యప్రదేశ్, రాజస్థాన్, ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ అధికారంలోకి రాగానే రుణాలు మాఫీ చేస్తామని నిర్ణయం తీసుకుంది. కేంద్ర ప్రభుత్వం కూడా ఐదెకరాల్లోపు రైతులకు ఏటా ఆరు వేల రూపాయలిచ్చేలా మధ్యంతర బడ్జెట్లో కిసాన్ సమ్మాన్ నిధి స్కీమ్ ప్రారంభించింది. ఎన్నికలు ఉన్నా లేకున్నా పాలకులకు రైతుల సమస్యలు ప్రధాన ఎజెండాగా మారుతున్నాయి. వ్యవసాయ రుణాల మాఫీతో పాటు పంట సాయం అందించడం, రైతులకు బీమా కల్పించడం లాంటివి అన్నదాతకు అంతో ఇంతో మేలు చేసే పథకాలే.
అయితే ఈ పథకాలతోనే వ్యవసాయంలో సమస్యలన్నీ తీరిపోతాయంటే అత్యాసే. వ్యవసాయాన్ని పట్టాలెక్కించి పరుగులు తీయించాలంటే చెయ్యాల్సింది చాలా ఉంది. అభివృద్ధి చెందిన దేశాలు వ్యవసాయానికి భారీగా సబ్సిడీలు ఇస్తుంటే మన దేశంలో ఉన్న అరకొర రాయితీలకు కోతేస్తున్నారు. బ్యాంకులు రైతులకిచ్చే రుణాల మీద పన్నెండు శాతం వడ్డీని, బెంజ్ కారు కొనడానికి ఇచ్చే రుణాల మీద ఆరు శాతం వడ్డీ వసూలు చేస్తున్నాయి. పారిశ్రామికవేత్తలకు ఎలాంటి హామీలు లేకుండా ఉదారంగా రుణాలు ఇచ్చేస్తున్న బ్యాంకర్లు రైతుల విషయానికి వచ్చేసరికి సవా లక్ష కొర్రీలు పెడుతున్నారు. ఇలాంటి పరిస్థితుల మధ్య పాలకుల అండ లేకుండా వ్యవసాయం బతికి బట్ట కట్టడం సాధ్యమేనా? దేశానికి రైతులు వెన్నుముక అనేది ఆర్థిక కోణమైతే, రైతే రాజన్నమాట సామాజిక కోణం. రైతులంటే ఓటు బ్యాంక్ అన్నది రాజకీయ కోణం. ఎన్నికలు ముంచుకొస్తున్నప్పుడే రైతే రాజన్నమాట వినిపిస్తుంది. రైతులే తమ దైవం అన్న భావన కనిపిస్తుంది. దేశ రాజకీయాలన్నీ ఇప్పుడు సార్వత్రిక ఎన్నికల దిశగా పరుగులు పెడుతున్నాయి. అన్నదాతలను ఆకట్టుకుంటే ఎన్నికల్లో నెగ్గుకొచ్చేయచ్చన్న ఆలోచనలతో ముందుకెళ్తున్నాయి. కేంద్ర ప్రభుత్వం రైతు సమ్మాన్ స్కీమ్ పెడితే కాంగ్రెస్ అధికారంలోకి వస్తే దేశవ్యాప్తంగా ఉన్న మూడు లక్షల కోట్ల వ్యవసాయ రుణాలకు చెల్లుచీటీ రాసిస్తామంటున్నారు హస్తం పార్టీ అధినేత. పార్టీలన్నీ రైతులు జపం చేస్తున్నాయి, మంచిదే. మరి ఇది ఎంతకాలం? ఎన్నికల ముందు వ్యవసాయాన్ని ఉద్ధరిస్తామంటున్న వాళ్ళు ఫలితాలొచ్చాక ఆ మాటకు కట్టుబడి ఉంటారా? దేశంలో మొదటి పంచవర్ష ప్రణాళికలో వ్యవసాయ అనుకూల నిర్ణయాలున్నా తర్వాత పారిశ్రామిక విధానాలకు పెద్దపీట వేస్తూ ప్రాథమిక రంగాన్ని పట్టించుకోవడం మానేశారు. పాలకులకు ముందు చూపు లేకపోవడం, వ్యవసాయానికి ప్రోత్సాహకాలు లేకపోవడంతో రైతుల కష్టాలు పెరుగుతూ వచ్చాయి. పంట దిగుబడులు ఏటేటా పెరుగుతున్నా మద్దతు ధరలు లేకపోవడం, మిగులు ధాన్యాన్ని దాచిపెట్టేందుకు గిడ్డంగులు లేకపోవడంతో రైతులు తీవ్రంగా నష్టపోతున్నారు. జీడీపీలో వ్యవసాయం వాటా తక్కువ ఉన్నా ఈ రంగంలో ఉపాధి కల్పన ఎక్కువగా ఉందనేది ఎవ్వరూ కాదనలేని వాస్తవం. దేశంలో పది మంది పారిశ్రామికవేత్తలు ఇచ్చిన ఉద్యోగాల కంటే వ్యవసాయంలో ఉపాధి పొందుతున్న వారి సంఖ్య రెండు రెట్లు ఎక్కువ. మరి ఇంత కీలకమైన రంగం విషయంలో పాలకులు చేస్తోందేంటి? పారిశ్రామికవేత్తలకు చౌకగా భూములు, పన్ను రాయితీలు, తేలిగ్గా బ్యాంకు రుణాలిచ్చేందుకు ప్రత్యేక పారిశ్రామిక విధానాలు తయారు చేస్తూ రైతులకిస్తున్న రాయితీల్ని ఏటేటా నిలువునా తెగ్గోస్తున్నారు. దేశంలో పారిశ్రామికవేత్తల ఆస్తులు పెరిగినంత భారీగా రైతుల ఆస్తులు ఎక్కడైనా పెరిగాయా? పరిశ్రమలు పెడతామని ప్రభుత్వం నుంచి భూములు తీసుకుని, బ్యాంకుల నుంచి రుణాలు తీసుకుని, వ్యాపారం దివాలా తీయించి బడాబాబులు విదేశాలకు పారిపోతుంటే ఏమీ చెయ్యలేని నిస్సహాయ స్థితి మన పాలకులది. బడాబాబులు, కార్పొరేట్ ప్రముఖులు బ్యాంకులకు ఎగ్గొట్టిన రుణాలు పదమూడు లక్షల కోట్లకు చేరాయి. ఇందులో కేంద్ర ప్రభుత్వం మూడున్నర లక్షల కోట్ల రూపాయల రుణాల్ని మాఫీ చేసింది. దొంగల విషయంలో ఉదారంగా వ్యవహరిస్తున్న బ్యాంకర్లు రైతు రుణాలు వసూలు చేయడంలో కాబూలీవాలా అవతారం ఎత్తేస్తున్నారు. ప్రభుత్వం కూడా ఇలాంటి విధానాలకు వంతపాడుతున్న తీరు దుర్మార్గం. పారిశ్రామికవేత్తలు తాము తయారు చేసిన ఉత్పత్తులకు పెట్టుబడి ఖర్చుతో పాటు ఆపరేటివ్ ఛార్జెస్, లాభాల్ని కలిపి ధర నిర్ణయించి మార్కెట్లో అమ్ముతున్నారు. కానీ రైతులకు అలాంటి సౌలభ్యం లేదు. అష్టకష్టాలు పడి ప్రకృతి విపత్తుల్ని తట్టుకొని పంట మార్కెట్కు తీసుకొస్తే అక్కడ దళారులు నిర్ణయించిన రేటుకు పంట అమ్మేసుకోవాల్సిన పరిస్థితి రైతులది. వ్యవసాయ ఉత్పత్తులతో వ్యాపారం చేస్తున్న దళారులు దర్జాగా కార్లలో తిరుగుతుంటే కష్టపడి పంట పండించిన రైతులు ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి ఏ దేశంలో అయినా ఉందా? వ్యవసాయ ఉత్పత్తులకు పెట్టుబడి వ్యయానికి ఒకటిన్నర రెట్లు అధికంగా మద్దతు ధర కల్పిస్తామన్న హామీలు అమలుకు నోచుకోకపోవడం రైతులకు నిజంగా శాపంగా మారుతోంది. వ్యవసాయం పండగ్గా మారాలంటే రుణమాఫీలు, పంట పెట్టుబడి సాయం లాంటి పథకాలతో పాటు సమర్థ, సమగ్ర వ్యవసాయ విధానాలు కావాలి. తాము కష్టపడి పండించే పంటలకు తామే ధర నిర్ణయించుకునే అధికారం రావాలి. ధరలు పడిపోయినప్పుడు కనీస పెట్టుబడైనా వచ్చేలా కనీస మద్దతు ధర ఉండాలి. దళారీ వ్యవస్థను రూపుమాపాలి. నకిలీ ఎరువులు, నకిలీ విత్తనాలు లేని నాణ్యమైన కాలం రావాలి. అవసరానికి ఆదుకునేలా సహకార బ్యాంకుల నుంచి తక్కువ వడ్డీకి రుణాలు కావాలి. దేశం పది మంది పారిశ్రామిక కుటుంబాల సొత్తు కాదు. అధికారంలోకి రాగానే నాలుగేళ్లు నలుగురైదుగురు సూటు బూటు వేసుకునే బాబుల కోసం నిర్ణయాలు తీసుకుంటున్న ప్రభుత్వాలు ఎన్నికలకు కొన్ని రోజుల ముందు రైతుల జపం చేస్తున్నాయి. ఇలాంటి వ్యవహార శైలి వల్ల ఎవరికి ఎలాంటి ఉపయోగం ఉండదు. దేశాన్ని అభివృద్ధి పథంలో నడపాలన్న చిత్తశుద్ధి ఉంటే, అన్నదాతలకు అండగా నిలవాలని నిజంగా భావిస్తే కొత్తగా ఏదో సృష్టించాల్సిన అవసరం లేదు. రైతుల ప్రాథమిక డిమాండ్లను పరిష్కరిస్తే చాలు, రైతు రాజ్యం సాకారమవుతుంది. రైతు దశ మారుతుంది. వ్యవసాయం చెయ్యాలన్న ఆలోచన నేటి తరానికి కలుగుతుంది.